విఆర్సి బోస్ ఉన్న రాఘవయ్య మెమోరియల్ ఉన్న రవిచంద్ర గారు కారంపూడి, కారంపూడి మండలం పల్నాడు జిల్లా వారు ఉన్నారా? రావాలండి వారి తరఫున. మధు రెండు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా ఉన్నారా? రావాలండి. మూడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియ మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా ఉన్నారు. నాలుగు శ్రీ నాగరూపమ్మ తల్లి నిదానపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో ముక్కంటి శివయ్య సుబ్బారావు మెమోరియల్ దానబోయిన శ్రీను గారు, సాత్విక్ గారు, తేజశ్రీ అమృత గారు సంగం జాగర్లమూడి తెనాలి మండలం గుంటూరు జిల్లా వారు ఉన్నారండి, రావాలి. ఐదు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ ఉన్న రాఘవయ్య మెమోరియల్ ఉన్న రవిచంద్ర గారు కారంపూడి, కారంపూడి మండలం పల్నాడు జిల్లా చిలుకూరి జత
ఏరా ఉన్నారా?
ఉన్నారు.
మాట్లాడవారా శివ?
ఆరు శ్రీ శ్రీ వీరమ్మ తల్లి ఆశీస్సులతో తనీష్ కుమార్ గౌడ్ గారు ముళ్ళపాడు గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా బసవా భైరవ ఉన్నారా?
ఉన్నారయ్యా?
ముళ్ళపాడు తనీష్ కుమార్ గౌడ్ గారు ముళ్ళపాడు రావాలి.
రావాలి మీరు.
ఏడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరు నాగేశ్వరరావు గారు జే బంగళూరు, జే బంగళూరు మండలం బాపట్ల జిల్లా గౌరు కార్తికేయ గారు మాసాయపాలెం బెల్లంకొండ మండలం పల్నాడు జిల్లా కమ్మైన వారు ఉన్నారు. ఎనిమిది అభయ అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బోస్ భూపతి శ్రీనివాసరావు గారు దిడుగు అమరావతి మండలం పల్నాడు జిల్లా వారు ఉన్నారా? రావాలండి. తొమ్మిది వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దేవినేని వెంకటరమణ గారుల పుణ్య దంపతుల ఆశీస్సులతో మలేల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు జమ్మవరం వీర్లుపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా రావాలండి. పది ఆలా కొండలు గారు పెదకాకాని, పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారు రావాలండి. పదకొండు పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు గుంటూరు జిల్లా, గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బల్లిపర్రు పామర్రు మండలం కృష్ణా జిల్లా కమ్మాయి ఉన్నారా? ఉన్నారు. చెప్పరే. పన్నెండు కొండవీడు శ్రీనివాసరావు గారు అభిరాజపాలెం పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా ఉన్నారు.
ఉన్నారుగా?
పదమూడు యేసుప్రభు ఆశీస్సులతో తాత హర్షవర్ధన్ గౌడ్ గారు, ధనుష్ గౌడ్ గారు నాగరాజుపల్లి మార్టూరు మండలం బాపట్ల జిల్లా ఉన్నారు. పద్నాలుగు నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో కోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు అడవిపాలెం ఉన్నారు. పదిహేను ఆవుల మంద హనుమంతు గారు అడవిపాలెం వారు ఉన్నారు. పదహారు శ్రీ వీర్లంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు ఎంపీపీ గారు కారంపొడి, బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపొడి వారు ఉన్నారు. పదిహేడు శ్రీ వీరభద్ర స్వామి మహంకాళమ్మ ఆశీస్సులతో ఎస్వీఆర్ బోస్ సూరవరపు వెంకటేశ్వర రెడ్డి గారు, శంకరెడ్డి గారు కొలకలూరు తెనాలి మండలం గుంటూరు జిల్లా. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఎం కృష్ణ చైతన్య మెమోరియల్ నీల రవికాంత్ గారు బావదేవరపల్లి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా కంబైన్ ఉన్నారు. పద్దెనిమిది గంగమ్మ తల్లి ఆశీస్సులతో పులి గంగరాజు యాదవ్ గారు మోర్జంపాడు ఉన్నారు. పంతొమ్మిది శ్రీ మహంకాళమ్మ ఆశీస్సులతో ఇట్టే వెంకట రామాంజన్ గారు సప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెన్న తేజస్విని రెడ్డి గారు రఘునాథపాలెం అమ్మాయి ఉన్నారు. ఇరవై దేశమైన వీరాస్వామి యాదవ్ గారు, భాను అభిరామ్ యాదవ్ గారు శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా ఉన్నారు. ఇరవై ఒకటి శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ బచ్చిగారు విజయలక్ష్మీ నాయుడు గారు ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా లింగాడేగ.
తిరిగిలేదు
ఇరవై రెండు లింగమయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ సిరిగిరి మల్లేశ్వరి గారు సంజీవరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
కట్ చేసి మళ్ళీ పెట్టు, కట్ చేసి మళ్ళీ పెట్టు.
డిఎస్ఆర్ బుల్స్ దండూరి శ్రీరాములు గారు కుంటకాయలపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. అభిమన్యు యాని ఉన్నారు. ఇరవై మూడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల హనుమంతరావు గారు కుందుర్తి, మాదాల హనుమంతరావు గారు కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా రావాలండి. ఇరవై నాలుగు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బూత్కూరు సుబ్బారెడ్డి గారు నందిరాజుపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. నక్కా బలరామకృష్ణ గారు రాజేస్తారని వచ్చినటువంటి నెంబర్ ప్రకారం పోటీ తీసుకురావాలి.
ఇక్కడ కట్ చేయను.
రైతు సోదరులకు విజ్ఞప్తి, సమయము పది నిమిషంలో టీం ఆరుగురు మూడు చెర్నాకులను ఉపయోగించాలి. చెర్నాకులు కూడా మీ చెర్నాకులే, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
స్ట్రైట్గా తీనా?
చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. ప్రతి జత వారు కూడా మొదటి జత నుండి చివరి జత వరకు కూడా కాడి కట్టుకుని రావాలి. ఆ కాడి కట్టుకున్న కూడా చివరి ఐదు నిమిషాల్లో వచ్చి రెడీగా ఉండాలి. ఇది అయిపోయిన తర్వాత ఉన్నా కూడా ప్రయోజనం లేదు.
కొట్టాను.
ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించి పోటీల్లో పాల్గొనాలి. మీకు టీ షర్ట్స్ ఇస్తారు ఆరుగురికి కూడా తప్పనిసరిగా టీం ఆరుగురు కూడా టీ షర్ట్స్ ధరించాల్సిందే. టీ షర్ట్స్ ధరించకపోతే ఎలా చేయరు.
ఆటో రొటేట్ ఆటో రొటేట్ పెట్టినా
అదేవిధంగా భోజన టోకెన్స్, మీకు బటర్ మిల్క్ ప్యాకెట్స్, అదేవిధంగా రైతు ఓనర్ గారికి ఆ కోర్టులోకి రావడానికి లేదా ఇక్కడ చైర్స్ ఉన్నాయి, అక్కడ కూర్చుని ఆ కార్యక్రమం వరకు తిలకించడానికి బ్యాడ్జీ కూడా ఒకటి ఇస్తారు.
పట్టుకున్నా.
ప్రతి ఒక్కరు కూడా నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేయాలి. ఎవరు కూడా అతిక్రమించకూడదు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి, వెంట వెంటనే రావాలి.
చెప్పు బ్రో. బ్రో
నాలుగు నాలుగు గంటల ముప్పై నిమిషాలు పిలుస్తామండి సాయంత్రం. మీరు బయలుదేరి రావాలి. మొదటి కాడ ఎవరైతే ఉంటారో వారు రేపు ఉదయం పదహారో కాడ ఎవరైతే వస్తుందో వారికి ఆరు గంటలకల్లా కోర్టులోకి రావాలి. ఐదున్నరకే వచ్చి మేము పిలుస్తాం. మీరు ఆరు గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. ఓకే.
చెప్పబోయే నాకు ఆ బ్యాచ్ తీసుకొని తోలేవాళ్ళు కాకుండా ఆరుగురే, ఆరు ఆరుగురు కాక పది మందికి వెళ్ళవు.
మొత్తం పది మంది.
ఆ టోకెన్ తీసుకురావట్లా బ్యాచ్ పెట్టుకున్న వాళ్ళు
ఏమన్నా మీకు బ్యాడ్జీ ఇచ్చేది ఓనర్ గారికి గౌరవంగా, ఎవరు కూడా మిమ్మల్ని కలపరా. బ్యాడ్జీ పెట్టుకుంటే ఓనర్ గారని గుర్తు. అది ఎందుకు ఇస్తున్నాం? గౌరవప్రదంగా ఇస్తున్నాం. చక్కగా మీరు పెట్టుకున్నారనుకో కోర్టులో పోలీసు వారు కానీ, వాలంటీర్స్ కానీ, లేకపోతే సెక్యూరిటీ కానీ ఎవరు కూడా మిమ్మల్ని బయటికి వెళ్ళమని అనరు. అది గౌరవంగా ఇచ్చేటువంటి బ్యాడ్జీ. ఆ బ్యాడ్జీ పెట్టుకున్నారనుకోండి మీకు ఒక హోదా ఉంటుంది. నేను రైతునని అక్కడ మీ కార్యక్రమం చూసుకోవటానికి కానీ ఇక్కడ కూర్చోవటానికి కానీ. తోలేవాళ్ళు మొత్తం టీము ఆరుగురు ప్లస్ హెల్పర్స్ కలిపి నలుగురు, మొత్తం పది మందికి.
కాదు కాదు, తోలేవాళ్ళు కాకుండానే పది మంది
సరే సరే సరే, వాళ్ళు వచ్చి అటువైపే ఉంటారు.
అటువైపు ఉంటారు. ఇటు రావడానికి లేదు, ఎద్దులు ఏమంటే కోర్టులో తిరగడానికి లేదు.
అట్లాగే తిరగటానికి లేదండి, అటువైపు మాత్రమే, నీళ్లు కొట్టుకునేటువంటి వైపు అటు మాత్రమే ఉండాలి. ఆ పోటీ పూర్తయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోవాలి. అట్లా ఓకే, క్రమశిక్షణ పాటించాలి సార్.
కర్ర కానీ చేతులు కానీ తోకలు కానీ ఇమీడియట్గా లాగేస్తాం. తర్వాత బాధపడద్దు, డ్రైవర్లు చెప్తున్నాను, ఓనర్లు
ఎందుకంటే మీరు నిన్న చూసే ఉంటారు, వీడియోస్ కూడా అంతా కూడా చూసే ఉంటారు.
తర్వాత లాగినాక బాధపడద్దు,
ఎక్కడ కూడా రాజీ అంటూ ఉండదు.
ప్రిజంలో పెట్టావా?
లాగినాక మా ఎద్దులు ఆపారు, మా ఎద్దులు లాగారు బాధపడద్దు.
ఇద్దరు మల్లేశ్వరరావు గారు, ఆ బావి మన చైతన్య, వీళ్ళు ఏదైనా పని ఉంటే ఇంకో మనిషి కమిటీ తరఫున వాళ్ళు ఎప్పుడు కూడా చెక్ చేస్తూనే తిరుగుతూ ఉంటారు.
ప్రిజంలో కదా పెట్టిండేది. డైరెక్ట్ యూట్యూబ్ బాగుంది.
మీరు తోకలు టచ్ చేయడం కానీ, లేకపోతే కర్రతో పొడవటం కానీ, కొట్టడం కానీ చేస్తే వెంటనే వారిని కార్యక్రమం నుంచి పంపించేయబడతారు, బయటికి సెలవు చేయబడదు.
వెనక్కు
మధ్యలోనైనా సరే మీకు ఐదు నిమిషాలు టైం ఉండగా ఆ పని చేస్తే బయటికి పంపించేస్తారు. అట్లా ఎవరు కూడా చేయడానికి వీల్లేదు, క్రమశిక్షణ పాటించాల్సి ఎవరైనా సరే.
నువ్వు ఇటుకు నువ్వు ఇటుకురా. అక్కడక్కడ నిలబడుకో, ఎద్దులో వస్తారు టోకెన్లు తీసుకునేకి.
తర్వాత దాని గురించి ఆర్గ్యుమెంట్ కూడా లేదు. ఇప్పుడే చదువుతున్నారు
అట నిలబడుకోడా.
అది మీరు లేదండి వాళ్ళు ఏదో నేను ఒకసారి పట్టుకున్నాను, వాళ్ళకు కూడా వర్తిస్తుంది.
దానికి డ్రాకు రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే, అది ఎవరైనా సరే, అది తొక్కలు పట్టుకున్నా, తొక్కలు తీయడంలో కర్రలతో పొడిచినా మొహమాట లేకుండా లాగేస్తాం బయటకు.
అందరికి కూడా ఒకే నియమ నిబంధన, ఎవరికైనా సరే ఒకే నియమ నిబంధన. నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేసుకోవాలి, ఎవరు కూడా అతిక్రమించకూడదు.
ఇది వాళ్ళు రైతులు వచ్చేకి ఇది ఇటు ఉండండి, వాళ్ళు టోకెన్లు తీసుకోకొస్తారా.
ఇట్రా ఈ టోకెన్ చేసి బాగున్నాను. ఎట్రా అన్న
నా ప్రసాద్ అన్న నువ్వు కొద్దిగా అటు
అది నాకెట్ తెలిసింది. ఇట్లా
ముందుకు వచ్చి తీసుకోండి.
అటు జరగట.
పది పది అయ్యి ఒక్కొక్కళ్ళు
చైతన్య అన్న, చైతన్య అన్న కొద్దిగా వెనక్కి జరగ, ఇంకో కొద్దిగా వెనక్కి జరగ, ఆ గ్యాప్లోకి జరగ వెనక్కి. అటు అన్న రైతులంతా ఇటుపక్క వచ్చి తీసుకోండి టోకెన్, అక్కడ నుంచి లేదు.
వాళ్ళకి ఎవడో ఎవరికి కనపడదు ఆ పొజిషన్లో పెట్టి.
తమ్ముడు నువ్వు కొద్దిగా లేరా.
ఇదిగో శ్రీను.
లేదు, తీసేది చెప్తా, నీడ పడుతుంది,
సరే
పడితే నెంబర్ కనపడుతుంది.
ఇదిగో నా దగ్గర ఉంది. కాదులే.
కొద్దిగా అంతే, వాళ్ళ వెనకుండి తీసుకో.
అంతే అంతేలే, ఆ గుడ్డ ఎత్తి తీసుకోమను.
అలా హక్కుంది.
అన్నా
డ్రా చేస్తున్నామండి. రెండు పళ్ళ విభాగంలో మొత్తం ఇరవై నాలుగు మంది రైతు సోదరులు పేరు నమోదు చేస్తున్నాం.
మొత్తం ఇరవై నాలుగు జతలండి తారక్ గారు.
బాబు, ఎందుకంటే మీకు చాలా పదే పదే నేను కోరుకునేది మిమ్మల్ని ఒక్కటే, మీకు కావాల్సినప్పుడు పది మంది వచ్చారనుకోండి, లేకపోతే పన్నెండు మంది వస్తే పన్నెండు మంది టోకెన్స్ తీసుకోండి, లేకపోతే అనుకోకుండా పన్నెండు మంది తీసుకెళ్ళిన తర్వాత ఇంకొకళ్ళు వచ్చారని అడగండి, తీసుకోండి.
అన్నా సీట్లు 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 చెప్తారు, నేనే పోయినా.
మాకు పదిహేను మంది వచ్చారు ఇవ్వాల్సిందేనని వీళ్ళు ఇక్కడ ఇస్తా అంటే అక్కడ భోజనం చేసేది ఎవరు? ఈ పదిహేను మంది రైతులు కాదు. ఈ పదిహేను మంది రైతులు అయితే పది మంది సోడా బళ్ళాళ్ళు, ఐస్ క్రీమ్ బళ్ళాళ్ళు ప్రతి చోట కూడా చూస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అట్లా? మీకు ఎందుకు అట్లాంటి పని అసలు? అది ఎవరికి తప్ప చివరికి వెళ్ళేటువంటి రైతులు ఎవరైనా పూర్తిగా పోటీ అయిన తర్వాత భోజనానికి వెళ్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అట్లాంటి ఇబ్బంది మనం వాళ్ళు ఎంతో క్రమశిక్షణతో బాధ్యతతో భోజనాలు ఏర్పాటు చేస్తుంటే మనకు మనమే అలా చేసుకుంటే అది కరెక్ట్ కాదు. మీరు ఒకసారి ఆలోచించండి. మీకు కావాల్సిన టోకెన్స్ తీసుకోండి. ఒకవేళ మిగిలిన అనుకోండి రాలేదని కమిటీ వారికి ఇచ్చేసేయండి. ఉచితంగా ఇచ్చేసేస్తే ఏమవుతుంది? వాళ్ళంతా వెళ్ళి తింటారు, రైతులకు ఉండదు. కమిటీ వాళ్ళైనా వాళ్ళైనా ఎంతకో ఎంతవరకు చేస్తారు చెప్పండి? మనకు రెండు వందల టికెట్లు ఇస్తే రెండు వందల యాభై చేస్తున్నారు, నాలుగు వందల మంది వస్తే సాధ్యపడుతుంది అందరిద్దరి దగ్గర? అది ఒకటి క్రమశిక్షణ పాటించండి.
డ్రా తీస్తున్నామండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిఆర్సి బుల్స్ ఉన్న రాఘవయ్య మెమోరియల్ ఉన్న రవిచంద్ర గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా. ఎర్రది తెల్లది, ఎర్రగిత్త తెల్లగిత్త. ఉన్న రాఘవయ్య మెమోరియల్ ఉన్న రవిచంద్ర గారు, కారంపూడి.
వీళ్ళది
ఐదవ జతగా పోటీకి రావాలి ఈరోజు.
అన్నా ఇటు తిరుగు.
టోకెన్ తీసుకో. ఇదిగో బ్యాగ్, ఇదిగో షర్ట్లు, అదిగో బటర్ మిల్క్ ప్యాకెట్.
టోకెన్లు, బ్యాడ్జీ, టీ షర్ట్,
సాయంత్రం కూడా రెండు నాలుగు మూడింటికి రండి, బటర్ మిల్క్ ఇచ్చి పంపిస్తాం.
బటర్ మిల్క్.
పది పది బ్యాచ్ ఉంటేనే. మీరు
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా.
కోర్టులకు వచ్చేప్పుడు బ్యాచ్ ఓనర్ ఎవరు పెట్టుకోండి, మీ మనుషులు ఎవరు చెప్పండి. తర్వాత మీరు నెట్టినాక మమ్మల్ని నెట్టారని మీరు బాధపడద్దు. మీరు బ్యాచ్
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి. ఉన్నారా? చేస్తున్నాను మీ తరఫున. లేరండి.
అరే ఇటారా
పంచారు, ఒక చీటీ తీయాలి.
బండి ఇటారా ఇటారా వచ్చింది నాని లోపల పెట్టి ఒక్క ఆయింది.
చూడకుండా తీయాలి.
కళ్ళు మూసుకోరా.
పద్నాలుగు ఎవడో ఈ పూటకే తీశాడు.
పద్నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. కడియం మణికంఠ గారు, ఆ బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి.
దాన్ని తిరగేస్తాను కుదరదు, కింద గీత ఉంది కనుక.
అన్నా ఇటు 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 తిరుగు. పా
Tokens, right token badge, butter milk, Bhogi token తీసుకున్నావుగా.
శ్రీ నాగురప్పమ్మ తల్లి నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో ముక్కంటి శివయ్య సుబ్బారావు మెమోరియల్ దానబోయిన శ్రీను సాత్విక్ తేజశ్రీ అమృత గారు, సంగం జాగర్లమూడి తెనాలి మండలం గుంటూరు జిల్లా. ఇరవై నాలుగో జతగా పోటీకి రావాలి.
అన్నా నువ్వు ఆడే ఉండు.
లేదు రేపు పొద్దునే.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఆర్సి బోస్ ఉన్న రాఘవయ్య మెమోరియల్ ఉన్న రవిచంద్ర గారు, కారంపూడి కారంపూడి మండలం పల్నాడు జిల్లా చిలుకూరి జత.
అన్నా అన్నా నువ్వు అక్కడే పడుకో, అక్కడే పడుకో, నీ అక్కడే ఉండట.
రెండు కూడా చిలుకూరి.
పదహైదు.
ఇరవై మూడు
వెళ్దాం అంటున్నాడు పెందలకాడే. ఇక్కడ నిద్ర చేయకుండా
శ్రీ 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 వీరమ్మ తల్లి ఆశీస్సులతో తనీష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా బసవా భైరవ. శ్రీ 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 వీరమ్మ తల్లి ఆశీస్సులతో తనీష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా. ఇప్పుడు వచ్చిన ఇచ్చినటువంటి టోకెన్స్ ఉదయం మాత్రం చెల్లుతాయండి, సాయంకాలం మరలా ఇస్తారండి.
ఎంత కొట్టాలి?
బ్యాటరీ తీసుకుని వస్తే మీకు టోకెన్స్ అందజేయడం జరుగుతుంది.
ఐదు వందలా?
పన్నెండు
పన్నెండవ జతగా పోటీకి రావాలి.
మెసేజ్ మనం ఒక్క నిమిషం ఆగు. ఒక పది నిమిషాలు ఆగండి, ఎందుకంటే డ్రా చేస్తున్నాం.
బటర్ మిల్క్, టీ షర్ట్, అదేవిధంగా బ్యాటరీ టోకెన్స్ అందజేయడం జరుగుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా. గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం బెల్లంకొండ మండలం పల్నాడు జిల్లా అమ్మాయి జాత తరఫున
అదే ప్లేస్ ఒకసారి ఆమెను కనుక్కో, ప్లేస్ ఎక్కడో. ఝాన్సీ ప్లేస్ ఎక్కడ? అదే అదే ప్లేస్ కదా చెప్పింది.
ఇరవయో జతగా పోటీకి రావాలి.
ఉండాల్సిందే, నిద్ర చేయాల్సిందే.
బాగా మేపుతారు, పూర్తి తింటూ బాగా
శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ భూపతి శ్రీనివాసరావు గారు, దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా.
తమ్ముడు నువ్వు ఆడ వేసుకో, బుజ్జి అక్కడ వేసుకో. ఇక్కడ ఇదే అట్లా వస్తారు దావా, అక్కడ ఉంటే ఇటు వస్తారు వాళ్ళు. కూర్చో ఆడ కూర్చో, దాని మీద కూర్చో, ఇప్పుడు కూర్చో కూర్చో కూర్చో.
మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దేవినేని వెంకటరమణ గారుల పుణ్య దంపతుల ఆశీస్సులతో మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
సీటులను కూర్చో, దాని మీద కూర్చో.
రండి.
వచ్చారా? ఇస్తాను.
మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఏడవ జతగా పోటీకి రావాలి. ఆలా కొండలు గారు, పెదకాకాని, ఆలా కొండలు గారు, పెదకాకాని, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.
అన్నా చైతన్య, నీకు లక్కీ కుదిరిందిరా.
కళ్ళు మూసుకో.
రెండు తీసావు, ఇది వీడికి మట్టి రేపు పొద్దున్నే తీసావు.
పదహారో జతగా పోటీకి రావాలి ఆలా కొండలు గారు.
ఫోన్ చేస్తే
పమిడి అంజయ్య సోదరు గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్, పల్లిపర్రు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా కమ్మాయి.
రెండే
రెండవ జతగా పోటీకి రావాలి.
నిన్న రెండో కాడి.
శ్రీ అభయ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కొండవీడి శ్రీనివాసరావు గారు, అభిరాజపాలెం, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా.
ఉన్నాడా? పదిహేను. ఓ
పదిహేనవ జతగా పోటీకి రావాలి.
ఈరోజు ఆఖరి
ఈరోజు ఆఖరి జత. యేసుప్రభు ఆశీస్సులతో తాత హర్షవర్ధన్ గౌడ్ గారు, ధనుష్ గౌడ్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారు.
పదిహేడు రేపు ఉదయం రెండో కాడి.
పదిహేడవ జతగా పోటీకి రావాలి. శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
మీరేనా? ఇరవై ఒకటి.
ఇరవై ఒకటో జత రేపు ఉదయం.
ఆవుల మంద హనుమంత్ గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
పదకొండు.
పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ వీర్లంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, గౌరవ ఎంపీపీ గారు, కారంపొడి, బొమ్మిన శివమణి నాయుడు గారు, కారంపొడి, కారంపొడి మండలం, పల్నాడు జిల్లా వారి జత తరపున చీటీ తీసుకోవాలి.
తొమ్మిది.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
ఏ కవర్లు వేసావా? అరే ఎందుకో దిక్కుమాల బ్యాగులు అయ్యి కవర్లు అన్నీ ఉంటే.
శ్రీ వీర శ్రీ వీరభద్ర స్వామి మహంకాళమ్మ ఆశీస్సులతో ఎస్వీఆర్ బోస్ గౌరవరపు వెంకటేశ్వర రెడ్డి గారు, శంకరెడ్డి గారు, పలకలూరు, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఎం కృష్ణ చైతన్య మెమోరియల్ పద్దెనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కురి గంగరాజు యాదవ్ గారు, మోర్జంపాడు, మాసవరం మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున టోకెన్స్ తీసుకున్న వారంతా కూడా భోజనానికి వెళ్ళాలి.
నాలుగు.
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ మహంకాళమ్మ ఆశీస్సులతో ఇచ్చే వెంకట రామాంజనేయులు గారు, విసంపల్లి, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెన్న తేజస్విని రెడ్డి గారు, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
పది.
పదవ జతగా పోటీకి రావాలి. దేశపైన వీరస్వామి యాదవ్ గారు, భాను అభిరామ్ గారు, శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
పంతొమ్మిది.
పంతొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
బన్నీ ఫోన్ చేయి, బన్నీ దగ్గర ఉంది.
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారు విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవేడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
నా బన్నీ ఫోన్ చేసి స్టాంప్ జేబులో వేసుకెళ్ళాడు.
లింగాడేగ బచ్చిగారు విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవేడు, లింగాడేగ మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
షార్ప్ ఫోర్ థర్టీ late చేయదు.
నాలుగు గంటల ముప్పై నిమిషాలకు కోర్టులో ప్రవేశపెట్టాలి.
ఆయన వీడియో వస్తున్నాయి.
వాళ్ళకే చెప్పండి. స్టాంపు స్టాంపు
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ సిరిగిరి మల్లేశ్వరి గారు, సంజీవరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
ఇట్లా ఉండయా?
బిఎస్ఆర్ బుల్స్ దండూరి శ్రీరాములు గారు, కుంటకాయలపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. కమ్మాయి అభిమన్యు ధ్యాని ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
ఎనిమిది
శ్రీధర్ అన్నా, అన్నా
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల హనుమంతరావు గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
శ్రీధర్ అన్న క్లాస్ ఇస్తా ఉన్నా, అయిపోయినాక చేస్తావా?
వాళ్ళు ఆడ
ఇప్పుడు పెడతాను
మాదాల హనుమంతరావు గారి తరఫున
ఉన్నాడు.
ఉన్నారుగా ఏంటి
అన్నా. నవీన్ అన్న ఫాలోఅప్ చేసుకుంటా అన్నాడు అన్న మీడియా వాళ్ళని.
ఏదాన్ని చూడమాక
అన్న లోకల్ మీడియా అంటే వాళ్ళు కదా చూసేది, మనకు తెలియదు కదన్నా.
పదమూడు ఇవ్వాలి.
పదమూడవ జతగా పోటీకి రావాలి.
ఇది నాగరాజేగా
కూర్చో కూర్చో, ఏం కాదు, అట్లా పట్టుకొని కూర్చో.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో భూత్కూరు సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. నక్కా బలరామకృష్ణ గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా కంబైన్ వారి తరఫున.
శివా
రావాలి.
నక్కా బలరాం కృష్ణ గారు, అబ్బూరు.
మూడు.
బూత్కూరు సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం వారి తరఫున రావాలండి.
లేదు మొహాడం లేదు. శివా శివా ఏడి వచ్చాడంట. నువ్వు చెప్పలేవేంది?
ఇరవై రెండు
ఇరవై రెండవ జతగా పోటీకి రావాలి.
తీసుకో.
టోకెన్లు అన్ని తీసుకో.
ఈ పడేసి
మొత్తం ఇరవై నాలుగు జతలకు గాను డ్రా తీశారండి కమిటీ వారు.
ఏరుకోవచ్చు.
ఈ రోజు పదిహేను జతలకు, మిగిలినటువంటి జతలు రేపు ఉదయం ప్రదర్శన.
నా నా
మొట్టమొదటి జతగా శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిఎస్కే బోస్ బచ్చి గారు, విజయలక్ష్మి నాయుడు గారు, ఆకులూరు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా లింగాడేగా. రెండవ జతగా కబడ్డీ ఎంజే సోదరు గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, గుంటూరు బుల్లికొండయ్య మెమోరియల్, బల్లిపర్రు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా కంబైన్ వారు. మూడవ జతగా శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బోస్ గోపతి శ్రీనివాసరావు గారు, దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో పురి గంగరాజ్ యాదవ్ గారు, మోత్యంపాడు, మాసవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత. ఐదవ జతగా
మన కూడా ఆపుతున్నారు కదా, మనం మనం కూడా టోకెన్ తీసుకెళ్ళాలి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ ఉన్న రాఘవయ్య మెమోరియల్ ఉన్న రవిచంద్ర గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా.
శివ వచ్చాడంటగా.
ఎర్రగిత్త తెల్లగిత్త. ఆరవ జతగా
ఇరవై నాలుగు జతలు వచ్చినాయి.
మధ్యాహ్నం
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా, కర్ణార్జున్.
ఎందుకంటే ఇచ్చావు కదా వేయబాక ఇంకా
ఏడవ జతగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేమినేని వెంకటరమణ గారి పుణ్య దంపతుల ఆశీస్సులతో మల్లెల శ్రీనివాసరావు గారు, ఆరి శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు. ఎనిమిదవ జతగా లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిఎస్కే బుల్స్ సిరిగిరి మల్లేశ్వరి గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. డిఎస్ఆర్ బుల్స్ దండూరి శ్రీరాములు గారు, పుట్టకాయపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ వారు. తొమ్మిదవ జతగా శ్రీ వీర్లంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, గౌరవ ఎంపీపీ గారు, బొమ్మిన శివమన్నాయుడు గారు, కారంపొడి కారంపొడి మండలం, పల్నాడు జిల్లా. పదవ జతగా శ్రీ మహాకాళమ్మవారి ఆశీస్సులతో ఇంకే వెంకట రామాంజలి గారు, సప్పాలు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెన్న తేజస్విని రెడ్డి గారు, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైన్.
ముగ్గురు ముగ్గురులే. ఏ ఇచ్చినోళ్ళే.
పదకొండవ జతగా ఆవుల మంద హనుమంతు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
అరే ఏయ్ అరే ఇచ్చినోళ్ళే.
పన్నెండవ జతగా
మూడు ఇచ్చినాడు, మూడు.
శ్రీ శ్రీ వీర్లమ్మ తల్లి ఆశీస్సులతో తనీష్ కుమార్ గౌడ్ గారు, మొడ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, బసవ భైరవ. పదమూడవ జతగా శ్రీ వెంకటే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల హనుమంతరావు గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు.
ఏం చేయాలో చూసి
పద్నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. పదిహేనవ జతగా శ్రీ అభయ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో కొండవీటి శ్రీనివాసరావు గారు, అభిరాజపాలెం, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా.
ఇయ్యాల్సింది రాని వాళ్ళు ఎవరో రాధాకృష్ణ
పదహారవ జతగా ఆలా కొండల గారు, పెదకాకాని, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు. పదిహేడవ జతగా
నా కోర్టు కోర్టు
యేసుప్రభు ఆశీస్సులతో తాత హర్షవర్ధన్ గౌడ్ గారు, ధనుష్ గౌడ్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా. పద్దెనిమిదవ జతగా శ్రీ వీరభద్ర స్వామి మహంకాళమ్మవారి ఆశీస్సులతో ఎస్సీఆర్ బస్ సోమవరపు వెంకటేశ్వర రెడ్డి గారు, శంకరెడ్డి గారు, కొలకలూరు, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఎం కృష్ణ చైతన్య మెమోరియల్ నీల రవికాంత్ గారు, భావదేవరపల్లి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా కంబైన్ వారు. పంతొమ్మిదవ జతగా దేశమైన వీరాస్వామి యాదవ్ గారు, భాను అభిరామ్ గారు, శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు.
వాళ్ళు ఎప్పుడు సాయంత్రం వస్తారు వాళ్ళు.
ఇరవయవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగళూరు జేపంగళూరు మండలం, బాపట్ల జిల్లా.
ఇప్పుడు రాని
గౌరు కార్తికేయ గారు, మాసాయపాలెం, బెల్లంపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. ఇరవై ఒకటవ జతగా శ్రీ నీలపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడిగిపాలెం, సంతమాలూరు మండలం, బాపట్ల జిల్లా. ఇరవై రెండవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బూత్కూరు సుబ్బారెడ్డి గారు, నందిరాజపాలెం, నక్క బలరామకృష్ణ గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా కంబైన్.
మూడు జతలు
ఇరవై మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ ఉన్న రాఘవయ్య మెమోరియల్ ఉన్న రవిచంద్ర గారు, కారపూడి, కారపూడి మండలం, పల్నాడు జిల్లా, చిలుకూరు జత. ఇరవై నాలుగవ జతగా శ్రీ నాగరూపమ్మ తల్లి నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో ముక్కంటి శివయ్య గారు, సుబ్బారావు గారు మెమోరియల్, దానపైన శ్రీను గారు, సాత్విక్ గారు, తేజశ్రీ అమృత గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. మొత్తం ఇరవై నాలుగు జతలు కానీ ప్రార్థిస్తామండి. మొట్టమొదటి జత వారు నాలుగు గంటల ముప్పై నిమిషాలకి లింగమయ్య ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బత్తి గారు, విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. లింగ డేగ ఆ జతను నాలుగు గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి.
పద్నాలుగు జతలు ఇరవై జతలు.